పేద విద్యార్థులు చదువుకోవాలంటే కష్టాలు తప్పడం లేదు. బెంచీలు, కుర్చీలు మోయాల్సిందే, వెట్టి చాకిరీ చేయాల్సిందే. తమ చదువుల కోసం వెట్టి చాకిరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో విద్యార్థులు బెంచీలు మోసుకుంటూ వెళ్లడం కనిపించింది. అపసోపాలు పడుతూ బెంచీలను మోసుకుంటూ వెళ్తున్న దృశ్యాలు శుక్రవారం కనిపించాయి. ఈ ఘటనను చూసిన మీడియా విద్యార్థిని విద్యార్థినులను ప్రశ్నించగా దయనీయ పరిస్థితిని వివరించారు. కాలేజీలో చదువుకునే భవనం శిథిలావస్థకు చేరిందని, దీంతో భయం భయంగా చదువుకోవాల్సి వస్తుందని తెలిపారు. ముందే వర్షాలు కురుస్తుండడంతో భవనం ఎప్పుడు కూలిపోతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో అంటూ భయాందోళనకు గురైనారు. దీంతో పాత భవనం నుంచి కాలేజీ వెనుక భాగంలో ఉన్న కొత్త భవనంలో వెళ్లేందుకు బెంచీలు, కుర్చీలు మోసుకెళ్తూ
ఏమైంది?
మొత్తం ఇట్లా కూలినట్టు.
అయితే
ఇంకా అక్కడ వెళ్ళి ఇక్కడ
ఏడ కూలినట్టు అయింది? ఈడ ఈడ.
పైన మొత్తం తడి తడి పడుతుంది కదా, అదంతా తడి తడి ఉంది.
ఓకే ఓకే. ఆహా, ఆహా.
అందుకని ఇక్కడ
ఆడ ఎవరు చెప్పారు ప్రిన్సిపాల్ వచ్చి?
లేదు, మళ్ళీ అది కూలిపోతే మా
అవునా? అవునా, చాలా ప్రాబ్లం అవుతుంది.
అందుకే మేమే అందుకే మేమే తీసుకుని పోయినాము.
ఏ ఇయర్ ఇప్పుడు మీరు?
First year.
Bus.